మెదక్ పట్టణంలోని తెలంగాణ భవన్లో గురువారం నిర్వహించిన పాటల పల్లకిలో పన్నెండు గంటల కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణలో తెలంగాణ ఉద్యమ గాయకుడు, తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ మండలి సలహాదారు నేర్నాల కిషోర్ పాల్గొని పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల పదమూడవ తేదీన ఉదయం పదకొ పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తెలంగాణ కళాకారుల ఆధ్వర్యంలో పాటల పల్లకీలో పన్నెండు గంటలు అనే కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆ రోజు ఉదయం మెదక్లోని రామ్దాస్ చౌరస్తా నుంచి తెలంగాణ భవన్ వరకు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా కళాకారులతో భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు.
ఉమ్మడి జిల్లా మెదక్లో జూలై పదమూడవ తేదీ ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు టిఎన్జిఓ భవన్లో పాటల పల్లకిలో పన్నెండు గంటల కార్యక్రమాన్ని తెలంగాణ దగాపడ్డ కళాకారుల ఆధ్వర్యంలో వేలాది మంది కళాకారులు తెలంగాణ పది జిల్లాల నుండి, ఉమ్మడి పది జిల్లాల నుండి తరలి రాబోతున్నారు. మెదక్ కళాకారులంతా పాల్గొంటున్నారు. పది గంటల కంటే ముందు ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో చమాన్ నుండి తెలంగాణ కళలు, సంస్కృతి, సాంప్రదాయాలకు ఉట్టిపడేలా బతుకమ్మలు, బోనాలు, ఒగ్గుడోళ్ళు, డప్పులు, కోలాటం భారీ ర్యాలీతో గోసి గొంగళ్లతో కళాకారుల భారీ ర్యాలీ నిర్వహించబడుతుంది. చమాన్ నుండి టిఎన్జిఓ భవన్ వరకు ర్యాలీ టిఎన్జిఓ భవన్ చేరుకున్న తర్వాత కళాజ్యోతి వెలిగించి ఈ కార్యక్రమం మొదలు కాబోతుంది. ఈ పాటల పల్లకి యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర సాధనలో కాలికి గజ్జగట్టి, గోసి గొంగడేసి, డప్పు సంకనేసి, పల్లె పల్లె జిల్లా జిల్లా తిరిగి తెలంగాణ ఆవశ్యకతను ఒక రైతన్నకు, ఒక కూలి తల్లికి, ఒక సారుకు, ఒక లాయర్కు పాటల ద్వారా వివరించి తెలంగాణ ఉద్యమంలో నడిచి వచ్చేలా చేసి నాలుగున్నర కోట్ల ప్రజానికాన్ని కదిలించిన ఆటగాడు, పాటగాడు. తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయి, తెలంగాణ వస్తే బుక్కెడు బువ్వ దొరుకుతుందని చెప్పి ఆశతోటున్న కళాకారులు.